సహజంగా కామన్ మ్యాన్ ఏంటంటే ఒకటి రెండు రోజులు ఏదైనా అనుకొని ప్రయాణం చేసినా బడలికతో రెస్ట్ తీసుకుంటారు. ఇక చేత కావట్లేదు, నీరసంగా ఉంది అని అంటారు. కానీ ఏకధాటిగా నలభై ఐదు రోజుల పాటు తను పోటీ చేస్తున్న hindupur తో పాటుగా ఇతర నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం నిర్వహించి అనేక వేదికల మీద ప్రసంగించి పాదయాత్రలు చేసి నిద్రలేక సరైన ఆహారం సరైన సమయానికి తీసుకోక ఉన్నప్పటికీ కూడా నందమూరి బాలకృష్ణ అదే ఎనర్జీతో ఈ satyabhama అనే సినిమా వేడుకలో కనిపించడం చాలామందికి ఆశ్చర్యం కలిగించింది. ఆయన స్టెమినా అంటే సిక్స్టీ ప్లస్ ఉన్నప్పటికీ ఆయన ఎనర్జీ ఏ లెవెల్స్లో ఉన్నాయో ఆయనను చూస్తే అర్థమవుతుంది. అసలు బాలకృష్ణ నలభై ఐదు రోజుల పాటు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారా అని ఆయన చెప్పే వరకు కూడా అందరికీ ఆశ్చర్యం కలుగుతుంది. ఇక kajal అగర్వాల్ నటించిన satyabhama అనే సినిమా వేడుకకు ఆయన ప్రధాన అతిథిగా విచ్చేశారు. ఈ వేదిక మీద నుంచి బాలకృష్ణ చేసిన ప్రసంగం అందరికీ ఒక ఇన్స్పిరేషన్ కలిగించిందని చెప్పవచ్చు. సహజంగా ఆర్టిస్టులు అంటే పెద్ద ఆర్టిస్టులు సినిమా వేడుకలకు వచ్చినప్పుడు సినిమా గురించి, అందులో నటించిన ఆర్టిస్టుల గురించి చెబుతూ బెస్ట్ ఆఫ్ లక్ అంటారు. కానీ ఇక్కడ మాట్లాడింది ఎవరు? నందమూరి బాలకృష్ణ. బాలకృష్ణ కూడా అందరిలా మాట్లాడితే ఆయనకున్న ప్రత్యేకత ఏముంటుంది? అందుకే బాలకృష్ణ ప్రసంగం వినడానికి అభిమానులు, ప్రేక్షకులతో పాటు మీడియా కూడా చాలా ఉత్సాహం చూపుతుంది. అలాంటి ఇన్స్పిరేషన్ కలిగించే ప్రసంగాన్ని ఆయన satyabhama వేదిక మీద నుంచి ఇచ్చారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆయన ప్రారంభంలోనే వాడిన kilikinchitaalu అనే పదం చాలామందికి అర్థం కాలేదు. మనం తెలుగు వాళ్ళమైనా రోజు తెలుగు మాట్లాడుతున్నా, తెలుగు పేపర్లు, తెలుగు సినిమాలు చూస్తున్నప్పటికీ ఈ kilikinchitaalu అనే పదం ఏమిటి అని కొంత ఆశ్చర్యపోయినా దీనికి వైబ్రేషన్ అనే పదానికి అచ్చమైన తెలుగు పదం అది. ఇది గతంలో ఆయన నటించిన ఆదిత్య త్రీ సిక్స్ నైన్ అనే సినిమాలోనే ఉపయోగించారు. ఆ సందర్భాన్ని అంటే ఆ సినిమాలో పలికిన ఈ వర్డ్ను మళ్ళీ గుర్తుంచుకొని ఈ satyabhama అనే ట్రైలర్ చూసినప్పుడు తనకు కలిగిన అనుభూతిని ఈ సందర్భంగా బాలకృష్ణ చెప్పారు. ఈ kilikinchitaalu అనగానే సభలో ఉన్న అందరూ ఆశ్చర్యపోయారు, ఓహో అసలైన పదం ఇదా అని. లేదంటే చాలామంది వైబ్రేషన్ అన్న పదం ఒకటి వాడేసి వదిలేస్తుంటారు. ఇక బాలకృష్ణ చేసిన మరో ప్రసంగం ఏంటంటే ఆర్టిస్టులకు ఉన్న ఆర్టిస్టుకు ఉన్న కమిట్మెంట్, ఉండాల్సిన కమిట్మెంట్ ఏమిటి? ఏ ఏ పాత్రలో అయినా సరే ఆర్టిస్టులు పరకాయ ప్రవేశం చేయాలి. అన్ని రకాల పాత్రలు చేసినప్పుడే ఆర్టిస్టు పరిపూర్ణత వస్తుందని కూడా ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ఇక క్రమశిక్షణ విషయానికి వచ్చే వరకు వచ్చే విషయంలో తన తండ్రి డాక్టర్ నందమూరి తారక రామారావు ఇండస్ట్రీ ప్రారంభంలో ఏర్పరిచిన క్రమశిక్షణ ఇప్పటికీ కొనసాగుతుందని, ఆయన వారసులుగా, అంటే కేవలం వారసత్వం అంటే ఎన్టీఆర్ కొడుకు అని కాకుండా ఆయన ఎన్టీఆర్ నెలకొల్పిన డిసిప్లిన్ను వారసులుగా ఇప్పటికీ కొనసాగిస్తున్న విషయాన్ని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇకపోతే తను నారద పాత్ర చేసిన విషయాన్ని కూడా అభిమానులకు మరోసారి గుర్తు చేశారు. తండ్రి మహానటుడు ఎన్టీ రామారావు తన కెరీర్లో అన్ని పౌరాణిక పాత్రలు చేశారు, అన్ని సాంఘిక పాత్రలు చేశారు. కానీ నారద పాత్ర చేసే అవకాశం ఆయనకు రాలేదో లేదా చేయలేకపోయారు. కానీ ఆ పాత్ర తను చేసిన విషయాన్ని నందమూరి బాలకృష్ణ గుర్తు చేస్తూ తండ్రి చేయని పాత్రను తను చేయడం ఒక విశేషంగా చెప్పుకున్నారు. ఇకపోతే ప్రజెంట్ సిచ్యువేషన్ అంటే ప్రజెంట్ సమాజంలో ఉన్న విషయాలను గుర్తు చేస్తూ చాలామంది మగపిల్లలకు లేటు వయసులో పెళ్ళవుతున్నాయని, అమ్మాయిలు కూడా దొరకట్లేదని చమత్కారంగా మాట్లాడారు. అంటే ఆయన ఉద్దేశం కెరీర్ మీద దృష్టి నిలిపిన యువత కెరీర్లో స్థిరపడ్డాకే పెళ్లి చేసుకుంటున్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు చెప్పుకొచ్చారు. ఇక satyabhama అంటే ఏమిటి, satyabhama టైటిల్కున్న ప్రాధాన్యత ఏమిటి, శ్రీకృష్ణుడి సతీమణిగా అగ్రతాంబూలం అందుకున్న satyabhama పారిజాత అపహరణంలో ఆమె పాత్ర ఎలాంటిదనే విషయాన్ని కూడా చెప్పే చెప్పుకొచ్చారు. బహుశా ఈ సినిమాకు satyabhama అనే టైటిల్ పెట్టిన యూనిట్కి ఏ మేరకు తెలుసో లేదో కానీ ఆ టైటిల్కున్న విశిష్టతను కూడా ఈ బాలకృష్ణ చెప్పడం చాలా విశేషంగా చెప్పుకోవచ్చు. అంటే తను ఒక వేది వేడుకకు హాజరవుతున్నప్పుడు ఆ వేదికను ఆహ్వానించిన వాళ్లకు ఒక ప్రేరణ కలిగించే విధంగా తన స్పీచ్ స్ఫూర్తిదాయకంగా ఉండాలనే ఉద్దేశం బాలకృష్ణలో ఎప్పుడూ ఉంటుంది. అందుకే ఆయన కొంత స్లోగా మాట్లాడినప్పటికీ ఆయన మాట్లాడే మాటల్లో తప్పకుండా ఒక బలమైన సందేశం ఉంటుందని తాజాగా satyabhama వేడుకలో బాలకృష్ణ మాట్లాడిన మాటల వల్ల అర్థమవుతుంది.